చిన్నప్పుడు తెల్లవారుగానే ఒక మంచి వాసన వచ్చేది. ఏంటా అని వంటగదిలోకి వెళ్ళి చూస్తే అమ్మ చేసే ఒక మంచి అట్టు అనమాట. అదే ఈ ఇడ్లీ పిండి అట్టు. నా ఫేవరెట్. చిన్నప్పుడు అమ్మ చాలా రెగ్యులర్గా చేసేది. ఇప్పుడు నేను మా ఇంట్లో చేస్తున్నాను. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే మనకి ఎంత పిండి కావాలో అంత పిండి ఫస్ట్ తీసుకోవాలి. ఈ అట్లు కొంచెం మందంగానే వస్తాయి, పల్చగా అసలు రానే రావన్నమాట. ఫస్ట్ వేడి వేడి పెనం మీద కొంచెం వాటర్ ఇలా చల్లుకొని అది కొంచెం హీట్ అయిపోయాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. చిన్నప్పుడు అమ్మ అయితే ఇంకొంచెం లావుగా వేసేది. ఇప్పుడు నేను ప్రజెంట్ రెండు గరిటెలు మాత్రమే వేస్తున్నాను. చాలామంది ఈ అట్లను వేసుకుంటారు. నేనైతే పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మనం కదపకుండా ఉంచేసేయాలి. తర్వాత టర్న్ చేసేసుకోవడమే. మళ్ళీ ఇంకొక ఫైవ్ మినిట్స్ కారనిచ్చేసి చక్కగా ఏదో ఒక చట్నీతో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నన్ను అడిగితే టమాటా ఇంకా కొత్తిమీర చట్నీ ఉంటుంది కదా, ఆ చట్నీ అయితే సూపర్ కాంబినేషన్. బట్ నేనైతే ఈరోజు పుట్నాల చట్నీ మాత్రమే చేశాను కాబట్టి ఇంకా దాంతో అయితే సరిపెట్టేసుకున్నాను. ఈ వాసన, ఈ టేస్ట్ మళ్ళీ మళ్ళీ అమ్మని గుర్తు చేసిందని చెప్పాలి. చాలా చాలా బాగుండేది చిన్నప్పుడు రోజులు, మళ్ళీ ఇప్పుడైతే తిరిగి రావని చెప్తాను. అమ్మ అయితే ఇంకొంచెం మందంగా వేసి పైన మూత కూడా పెట్టేదన్నమాట. ఎందుకో ఏమో ఆ చేతిలో చాలా మహత్యం అయితే ఉందని చెప్తాను. చాలా నచ్చిందా? బాయ్.